అందరికీ నమస్తే అండి ఈరోజు ఉదయాన్నే ఒక వీడియో చేశారు జగన్మోహన్ రెడ్డి పర్యటన గురించి వైసీపీ కార్యకర్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఏదైనా పర్యటన జరుగుతుందంటే అడి తిరిగి తిరిగి మీ మీదే పడతారు అని ఈ ఈరోజు అదే జరిగింది వైసీపీ కార్యకర్తల కార్యకర్తలే కొట్టుకున్నారు ఒక కార్యకర్తకి తలకై పగిలింది మరి మధ్య మత్తులో కొట్టుకున్నారా ఇంకొక రకంగా కొట్టుకున్నారా తెలియదు కానీ మొత్తానికి ఒక కార్యకర్తకైతే తల పగిలింది రక్తం తీవ్రంగా కారుతుంది అయితే దాన్ని వీళ్ళు ఏమని ప్రచారం చేస్తున్నారంటే పోలీసులు లాఠీ చార్జ్ చేశారంట దానికి జగన్మోహన్ రెడ్డి పోలీసుల మీద పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు పెద్ద సీన్ చేస్తున్నాడు ఇలా ఎలా కొడతారని చెప్పేసి కొట్టుకున్నది వైసీపీ కార్యకర్తలు అయితే జగన్మోహన్ రెడ్డి పెద్ద సీన్ చేస్తున్నాడు పోలీసులే కొట్టిర్రు అని చెప్పేసి కదా ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సైకిల్ చేస్తున్నారో ఇక్కడ చీవించే ప్రయత్నం చేస్తాను చూడండి అడుగుతున్న దృశ్యాలు కూడా ప్రస్తుతం మనం చూస్తున్నాం కారు దిగి వెళ్తానని చెప్తున్నారు కార్యకర్త మనకి చాలా క్లియర్ కట్ గా కనిపిస్తున్నారు రక్తపు గాయాలయ్యాయి ఆయనకి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ సిపి కార్యకర్తల పైన లాఠీచార్జ్ చేశారు ఆ నేపథ్యంలోనే కాన్వాయి దిగి ఆ కార్యకర్తతో మాట్లాడే చార్జ్ చేశారు అన్నది ప్రత్యే అబద్ధం వాళ్ళలో వాళ్ళే కొట్టుకున్నారు వాళ్ళలో వాళ్ళే కొట్టుకొని తిరిగి పోలీసులు చార్జ్ చేశారని ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతున్నారంటే ఒకవేళ లాఠరీ చార్జ్ చేస్తే సాక్షి మీడియా ఉంది అక్కడే ఇంకా ఇతర మీడియా కూడా అక్కడే ఉంది కదా కనీసం వీడియోలు ఉంటాయి కదా ఇప్పుడు లాఠరీ చార్జ్ చేసిన దృశ్యాలు ఉండవాడి ఇవాళ రేపు ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం రికార్డ్ చేస్తున్నాం కదా అలాంటిది పోలీసులు లాఠీ చార్జ్ చేస్తే ఆ దృశ్యాలు ఎవరు రికార్డ్ చేయకుండా ఉంటారా ఖచ్చితంగా రికార్డ్ అయ్యే ఉంటాయి ఒకవేళ లాఠీ చార్జ్ జరుగుంటే కనుక ఆ వీడియోలు ఇప్పటికే బయట పెట్టి ఉండాలి కాబట్టి మీరో మీరు కొట్టుకొని దాన్ని పెద్ద సీన్ చేసి పోలీసులపైన ఒక నింద వేసి లాఠీచార్జ్ చేశారని ఏదో రకంగా రాష్ట్రంలో అల్లాలు సృష్టించాలి జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటేనే రక్తపోతాం ఖచ్చితంగా ఏదో వెనకటి సాంత ఉంది అలాగా మామూలుగా ఊరికే రాడుగా అయినా అక్కడ ఆగాల్సిన పని ఏముందండి షోయింగ్ కాకపోతే అంత ఓవర్ యాక్షన్ అంత ఓవర్ బిల్డప్ ఇంకా ఏదో సైకిల్ చేసి ఆయన పోలీసుల్ని అడిగే ప్రయత్నం చేస్తున్నారు విధంగా జరిగింది అలా ఎలా ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సైకిల్ చేస్తున్నాడు తెలుసు వీళ్ళ కార్యకర్తలకి ఫుల్గా మద్యం పట్టిద్దారండి మద్యం మొత్తులో వాళ్ళు ఏం చేస్తారో ఎవరిని కొడుతున్నారో ఎవరెవరు కొట్టుకుంటున్నారో అసలు వాళ్ళకు సోయి లేకుండా ప్రవర్తిస్తారు ఇదే పర్యటనలో ఒక వైసీపీ కార్యకర్త డిఎస్పి చెయ్యి నరికేయమంటున్నాడు అండి వాళ్ళే పోలీసుల చేతులని నరికేమంటున్నారు మద్యం మత్తులో మరి ఇక్కడికి వచ్చి పోలీసులు లాఠీచార్జ్ చేశారు మీ కార్యకర్తలు కుదురంగా ఉంటారు వాళ్ళని రెచ్చగొడతారో వాళ్ళకి సరిగా మరి బొర్ర పనిచేస్తుందో పని చేయదో తెలియదు కానీ ఏదైనా జగన్మోహన్ రెడ్డిది ఒక పర్యటన ఉంటే ఒళ్ళు మర్చిపోయి సెక్యూరిటీ ఉన్నా సరే తిరిగి పోలీసులపైకి ఎదురుదడిగి దిగుతారు మన చోట్ల మేము సత్తెన్పల్లి పర్యటనలో మేము చూడలేదా అంబటి రాంబాబు మరికొందరు నాయకులు పోలీసుల మీద ఏ విధంగా దాడి చేసి బ్యారికేడ్లన్నీ కూడా పక్కకి జరిపేసి తీసుకెళ్ళారు ఇవాళ కూడా ఒక వైసీపీ నాయకుడు అంతే పోలీసుల మీద మీదకి వెళ్ళిపోతాడు నువ్వు ఏం అని నాన్న అని ఇంకొకడు వెంకటేష్ గౌడ్ ఏదో పేరుంది డిఎస్పి చేయని దాడికింటారా అంటాడు ఎక్కడ పోతున్నారు అసలు మీరు నాకు అర్థం కావట్లా జగన్మోహన్ రెడ్డి ఒక పర్యటనకు వెళ్తే పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా ఏం జరుగుద్ది ఎవరిని కాపాడాలి ఎలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి బిక్కుబిక్కుమని అంటూ ఉండాలా పైగా దానికి ఎప్పుడు రెడీగా మన సాక్షిలో రెడీగా పెట్టుకుంటారు అదేదో కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలోని బ్రహ్మానందం గారి క్యారెక్టర్ ఉంటుంది కదా అలా జరిగితే అలాగే ఎలా జరిగితే ఎలాగని చెప్పేసి అండి రెండు వార్తలు రెడీగా పెట్టుకుంటారేమో కరెక్ట్గా అనుకున్న టయానికి ఆ వార్త బయటకు వచ్చాదండి నేను అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటాం ఏ జగన్మోహన్ రెడ్డి నువ్వు వస్తే ఏదో చేస్తా ఉంటావు ఏదో ఒక సంఘటన జరుగుతూ ఉంటుంది దయచేసి రా మాకు అక్కడే తాగలేడు నీ వల్ల ఎవరికో ఉపయోగలేదు నువ్వు బయటకు వచ్చావంటే మీ కార్యకర్తలను బలి తీసేసుకుంటామని మేము ముందు నుంచి అదే చెప్తాం బయటకు వస్తాడా ఒకరినో ఇద్దరినో వేసేసేదాకా ఊరుకోవడం ఆ గుంటూరు వెళ్ళాడు మిర్చి ఆటికి మిరపకాయ బస్ మిరపకాయ బస్ అని అలాగే పొగాకు అని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు అక్కడ సేమ్ అంతే ఇప్పుడేమో ఇక్కడికి వెళ్ళాడు ఇక్కడ కూడా ఖచ్చితంగా నొక్కేస్తాను నొక్కేయడం పాటు తొక్కేసేలాట కొట్లాటలో గొడవలు మన దాంట్లోని మధ్యాన్ని పంపించే పంపిణీ చేయాలి అక్కడే పర్యటనలోనే మన కార్యకర్తలు మనల్ని సీఎం సీఎం అని చెప్పేసి అని పెద్ద పెద్ద కేకలు వేసేయాలి మీలో మీరు కొట్టుకుని పోలీసు పని ఎందేసేయాలి లాఠీ చార్జ్ చేసి ఎందుకు చేస్తారనే లాటీ చార్జ్ పోలీసులు ఒకవేళ లాఠీచార్జ్ జరగలేదు ఒకవేళ చేయాల్సిన పరిస్థితి ఎందుకు చేస్తారో యాక్షన్ చేస్తే హద్దులు మీరితే కదా చెదరగొడతారు ఎందుకు ఎలాంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా ఆ మోకలు ఎవరైతే ఉన్నారో ఆ అల్లరి మూకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చెదరగొట్టే ప్రయత్నం చేస్తారు అంతేనా అసలు జరగని లాఠీచార్జ్ జరిగిందని చెప్పేసి అంత నిస్సిగ్గుగా ఎలా ప్రచారం చేసుకుంటారండి పైగా సైకిల్ చేస్తున్నాడు బెబ్బెబ్బే బెబ్బే అట్ట కనీసం ఇంగిత జ్ఞానం లేదు తలక పగిలిపోయిందని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్లాలని లేదు కానీ మనమైతే ఏం చేస్తాం తలక పగిలిపోయిన ఏం చేస్తాం అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పేసి అని మనం పంపిస్తాం అతన్ని ఇక్కడ వద్దు తీవ్రంగా రక్తస్రావం జరుగుతుంది తలకి బలమైన గాయాలు జరిగినాయి రక్తం ఎక్కువ కారుతుంది సో ఏదైనా జరగచ్చు ముందు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళానని చెప్పేసి అని మనిషి అన్నవాడు ఎవడైనా సరే ఆ కార్యకర్తని హాస్పిటల్లో జాయిన్ చేసే ప్రయత్నం చేస్తాడు కదా అబ్బే అది కాదు అక్కడ నుంచో పెట్టేసి డోర్ దగ్గర బెబ్బే బెబ్బే ఎందుకు బెబ్బే మనిషివా నువ్వు అసలా సైకిల్ చేస్తున్నాడు ఎందుకు కుట్టాడు ఎందుకు ఎవడు కుట్టేసాడు ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళద్దు అది నువ్వు అసలు రాజకీయ నాయకుడు ఎలాగ పోయి మాకు అర్థం కావట్లేదా జగన్మోహన్ రెడ్డి ఇవాళకి అర్థం కావాలి నువ్వేంటో నీ మెంటాలిటీ ఏంటో నీ మైండ్ సెట్ ఏంటో ఒక పక్క తలకాబద్దసిపోయి రక్తం కారుకున్న వ్యక్తిని డోర్ దగ్గర నిలబెట్టి నువ్వు పోలీసు వాళ్ళతో వాగుభేదాన్ని దిగుతున్నావంటే అంటే ఏమన్నా నేను అసలు అంటే ఏమైనా పర్వాలేదు పోయినా కానీ మనకి అలాగే రాజకీయంగా పనికొత్తాలనే ఉద్దేశమా అంతేనా ప్రాణాలు పోయినా పర్వాలేదు ఏదో రకంగా మనకు రాజకీయం చేయడానికి శవం దొరుకుద్ది మనకి అసలు ముందు మీ పర్యాటనలో మీ నాయకులు మద్యం పంచకుండా ఉండి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అవునా మద్యం పంచుతారు గంజే కొడతారు వాళ్ళు మనుషుల్లాగా ప్రవర్తించరు కార్లు ఎక్కుతారు రాళ్ళు చెప్తారు పోలీసులు చేతులు నరికేయమంటారు వీడియోలు వైరల్ అవుతున్నాయి వీడియోలన్నీ కూడా మీరు మనుషులుగా ప్రయత్నించ ప్రవర్తించరు ఏదన్నా అంటే ఎవడేం చేస్తాడో చూద్దాంలే అన్న అహంకారం అన్నీ ఇడిచేశారు ఇది వీధి రౌడీలు ఉంటారు కదా రౌడీ బ్యాచ్ వీధి రౌడీలు ఉంటారు కదా వాళ్ళకి కేసులు అన్నా భయం ఉండదు అమ్మబాబు అన్నా భయం ఉండదు ఎలా పోయినా పర్ పర్వాలేదు జైల్లో ఉన్న ఒకటే బయట ఉన్న ఒకటే అలాంటి బ్యాచ్ అంతా కూడా మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు నేను అనిల్ కుమార్ యాదవే చెప్పాడు స్వయంగా ఈ మాట నేను చెప్పట్లేదు మా చుట్టూ ఎక్కువగా వెళ్ళి వచ్చిన బ్యాచ్ తిరుగుతారు వీధి రౌడీలే ఉంటారని అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు ఇలాంటి వాళ్ళు అందరినీ వేసుకొని నువ్వు పర్యాటన పేరుతో రాష్ట్రంలో అల్లల్లో సృష్టించావు కదా రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచకూడదు అని కంకణం కట్టుకున్నాడండి కంకణం కట్టేసుకొని ఇంక మాట్లాడితే ఏదో ఒక పర్యటన పేరుతో వెళ్ళాలి ఒకరినో ఇద్దరునో తీసేసుకోవాలి ఆ ప్రయత్నంలో ఉన్నాడు దయచేసి ఇలాంటి చిల్లర ట్రిక్స్ మానే జగన్మోహన్ రెడ్డి నీ వంక చూతుంటే మాకు చిరాగ్గా సిగ్గుగా ఇబ్బందిగా ఉంది ఉంటాను మరి